హాయ్ అండి, నమస్తే, welcome to VUKTA VLOGS. ఇదిగోండి ఇప్పటికి చేరుకున్నాం ప్రయాగ్రాజ్. ఇంకా ఇక్కడ నుంచి మొత్తం ట్రాఫికే ఉందండి. అసలు పొద్దున్న ఎనిమిదింటికి ప్రయాగ్రాజ్లో చేరుకున్న వాళ్ళం మేము రాత్రి ఎనిమిదింటికి కానీ లోపలికి వెళ్ళగలిగాం. ఊళ్ళోకి వెళ్ళినా సరే, ప్రయాగ్రాజ్ దగ్గర ఊళ్ళోకి వెళ్ళినా కానీ అక్కడి నుంచి మళ్ళీ ఒక రెండు మూడు గంటలు పట్టిందండి. ఇంకొక హోటల్ దగ్గర ఆగి ఇక్కడ కాస్త టీ కాఫీ తాగి కూర్చున్నాం. మళ్ళీ ప్రయాణం చేసాం. మళ్ళీ ఒక గంట తర్వాత మళ్ళీ ఆగి మళ్ళీ టీ కాఫీ తాగి మళ్ళీ చూడండి చీకటి పడిపోయింది. కానీ అసలు ట్రాఫిక్ మాత్రం అస్సలే జరగలేదండి. ఎందుకంటే ఇన్ని లక్షల మంది రావడం వల్ల ఈ ట్రాఫిక్ కష్టాలే. ఎంతో కష్టపడితే కానీ మేము ప్రయాగ్రాజ్ స్నానం చేయగలిగాం.
పది గంటలు మార్నింగ్ ఎయిట్ థర్టీకి వచ్చి సిక్స్ థర్టీ అయింది. ట్రాఫిక్ జామ్లోనే ఉన్నాం. ఇక్కడ కాఫీ తాగి మళ్ళీ ఎక్కుదామని చూస్తున్నాం. ఇగో ట్రాఫిక్ వస్తూనే ఉన్నాయి కార్లు.
అంటే మనం ఒక్కళ్ళం కాదు కదా, లక్షల కోట్ల మంది. మన జీవితంలో ఒక్కసారి వచ్చే ఈ త్రివేణి సంగమ స్నానానికి తప్పక రావాలన్న సంకల్పంతో నేను వచ్చడం జరిగిందండి. కానీ చాలా బాగా జరిగింది. కాస్త ఓపికతో రావాలండి ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఓపిక చేసుకొని వస్తే తప్పకుండా అన్నీ చూడొచ్చు. కాస్త వెయిట్ చేయాలి, దేనికైనా వెయిట్ చేస్తే తప్పకుండా మనకి మంచి స్థానాలు మంచి దర్శనాలు జరుగుతాయి. మేము అట్లానే ఓపికతోనే ఉన్నాం. మా పిల్లలు, మా తోటికోడలు, మా బావగారు, మేమందరం కానీ మంచి ఓపికతో వెళ్ళడం కాబట్టి మేము అన్ని మంచి దర్శనాలు అయ్యాయి. రెండు సార్లు త్రివేణి సంగమ స్నానం అయింది.
పుణ్యస్నానాల రోజు మాత్రం బైక్ వాళ్ళు కూడా వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు కూడా వసూలు చేశారంటండి బైక్ మీద వెళ్ళిన వాళ్ళకి. ఇప్పుడేమో హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ తీసుకొని ఒక మూడు కిలోమీటర్ల దూరంలో వదిలిపెడుతున్నారు. మా కారు మాత్రం త్రివేణి సంగమం దాకా వెళ్ళిపోయిందండి. వీళ్ళు మాత్రం చాలామంది బైకుల మీదే వెళ్తున్నారు. ఇప్పుడు మాత్రం హండ్రెడ్ టూ హండ్రెడ్ తీసుకుంటున్నారు. పుణ్యస్థానాలప్పుడు మాత్రం వెయ్యి ఐదు వందలు అట్లా ఎక్కువ తీసుకున్నారట. ఇప్పుడైతే తక్కువనే ఉంది. నడిచేవాళ్ళు మాత్రం ఇప్పటికీ మూడు కిలోమీటర్ల దాకా నడవాల్సి వస్తుంది. నైని బ్రిడ్జి తర్వాత దిగాక మేము త్రివేణి సంగమానికి వెళ్ళాము. అయితే బ్రిడ్జి నుంచి వెళ్ళనిచ్చారు కదా, మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ రావాల్సి వచ్చింది. కానీ చాలా తిరిగామండి, తెలియక మొదటిసారి కాబట్టి మాకు కూడా తెలియలేదు. తర్వాత తెల్లవారు కూడా ఉన్నాం, రెండో రోజు కూడా రెండో స్నానం కూడా చేసాం. అప్పుడు మాత్రం ఊరంతా తిరిగామండి, చాలా బాగా అనిపించింది. జీవితంలో ఒక్కసారి వచ్చే స్నానం కాబట్టి ఈ పుణ్యస్నానం తప్పక చేయాలండి. వీలున్న వాళ్ళు తప్పక రావాలి. అంటే ఒక్కొక్కళ్ళు నేను చూసిన చాలామంది వరకు ముసలి వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొస్తున్నారండి. వాళ్ళని చూస్తుంటే అయితే అసలు కాళ్ళకి దండం పెట్టబుద్ధి అయింది. అంత ముసలి వాళ్ళని తీసుకొని వస్తున్నారు ఆ తల్లిదండ్రులను. నేను నెల రోజుల నుంచి త్రివేణి సంగమం త్రివేణి సంగమం అని ఊరికే దలుస్తుంటే మా పిల్లలు ఎంత కష్టమైనా సరే నిన్ను త్రివేణి సంగమం పుణ్యస్నానం చేపిస్తామమ్మా, నువ్వేమి అదిగాకు అని అన్నారండి. అట్లానే పిల్లలు చెప్పినట్టు నన్ను తీసుకొచ్చారని నాకు చాలా సంతోషంగా ఉంది.
మళ్ళీ ఈ త్రివేణి సంగమానికి స్నానానికి, కుంభమేళ స్నానానికి వచ్చేవాళ్ళు మాత్రం గ్రూపులు గ్రూపులుగా వస్తున్నారండి. వాళ్ళు ఒకే కలర్ టోపీ తప్పిపోతున్నారండి. తప్పిపోయిన వాళ్ళందరూ పాపం అక్కడ భాష రాక అక్కడ మైక్లో చెప్తున్నారు. తెలుగు వాళ్ళు, మరాఠీ, అన్ని భాషల వాళ్ళు ఒక్క తాడు పట్టుకొని తాడు మంది పది మంది ఆ తాడును పట్టుకొని కూడా పోతున్నారండి. అన్ని కలరు టోపీలు, కలర్ అంటే ఎవరు గ్రూప్ వాళ్ళు ఒక గుర్తుగా పెట్టుకొని వస్తున్నారండి. అట్లయితే తప్పిపోకుండా ఉంటారని. ఇంకా మేమైతే మా తోటికోడలు నేను సరదాగా చెంగు పట్టుకొని కట్టుకొని నడిచామండి. అంటే ఎవరు ఎట్లా తప్పిపోతారో అన్న తెలవట్లేదండి ఆ జనంలో, లక్షల కోట్ల మంది జనంలో. నేను పుట్టి బుద్ధెరిగిన తర్వాత నేను ఇంతమందిని చూడడం ఫస్ట్ టైం అండి. సమ్మక్క సారక్క జాతరకు కూడా పోతుంటాం, కానీ ఆ జనానికి అమ్మో అనుకుంటాం. అట్లాంటిది కుంభమేళ జనం చూసి అసలు ఇంతమంది జనమా అన్నట్టుంది. తెలంగాణ నుంచి అయితే చాలామంది అండి, ఏపీ తెలంగాణ నుంచి అయితే ఎన్ని కార్లు చూసామో టీఎస్. అక్కడ చాలామంది టీఎస్ అని కారు చూసేసరికి అందరూ మాట్లాడడం అండి, మీరు తెలంగాణ నుంచి వచ్చారా అది ఇదని. అట్లా ఒక దగ్గర వండుకునే దగ్గర కూడా చాలామంది వెహికల్స్ మన తెలంగాణ వాళ్ళు ఆపారండి. అక్కడ మాట్లాడుకున్నాం. మిర్యాలగూడ, మహబూబాదు, హైదరాబాదు, కాజీపేట, హన్మకొండ నుంచి కూడా చాలామంది వచ్చారండి. చాలా సరదాగా అనిపించింది వాళ్ళందరినీ చూస్తే. ఇక్కడున్న అగాడాలన్నీ తీసివేశారండి, ఎక్కడి అక్కడి తీసేస్తున్నారు. నాగసాధువులు, అఘోరాలు అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఒకళ్ళిద్దరు కనబడ్డారు అంతే, మాకు ఎక్కువ కనబడలేదు. కానీ ఇదిగోండి ఇక్కడ ఈ అగాడాలండి, ఇవన్నీ చాలా బాగా డెకరేషన్ చేశారు. తర్వాత నేను నేను చాలా వీడియో తీశానండి అన్నీ అక్కడ ప్రయాగరాజ్లో. తెల్లవారు కూడా ఉండేసరికి చాలా వీడియో తీసా. టెంపుల్ సిటీ తీశారు, ఊరంతా లైటింగ్ అవన్నీ తీసా. కానీ పెట్టడం ఒక వీడియోలో మీరు అందరూ కూడా చూడరండి, బోర్గా ఫీల్ అవుతారు. అందుకని ఒకటి రెండు గంగా హారతి కూడా తీశారండి. గంగా హారతి అయితే చాలా బాగా జరిగింది. అదన్నీ మళ్ళీ ముందు వీడియోస్లో పెడతానండి. మీరు కాస్త పూర్తిగా చూస్తే ఈ వీడియో మీకు అర్థమవుతుందండి. ముఖ్యంగా వచ్చేవాళ్ళు మాత్రం ఇక్కడ ఫుడ్డు కొంచెం ఉండదండి, సరిగ్గా ఉండదు, చప్పగా ఉంటుంది. తర్వాత లావు బియ్యం కూడా సరిగ్గా ఉండవు. బాస్మతి రైస్ ఇస్తారు, అవి మనం తినలేము. ఏదో బిర్యానీ అది ఇది అని అంటే ఏదో పిల్లలు ఫ్రైడ్ రైస్ అంటే తింటగలుగుతారు, కానీ ఈ బాస్మతి రైసు కూరల్లో కలుపుకోవడానికి తినడానికి బాగోదు. అందుకే తాలీస్ అవి కూడా సరిగ్గా లేవు. అందుకే మేము ఏం చేసామంటే చిన్న స్టవ్ తెచ్చుకున్నామండి. మేము వండుకొని తిన్నాం ఎక్కడిదక్కడ. ఒక పూట వండుకున్నా ఒక పూట ఏదో ఒకటి తినేసామండి. దర్శనాలు అవి ఇవి తిరిగేసరికి మీరు ఎవరైనా నలుగురు వచ్చినా సరే చిన్న స్టవ్ పెట్టుకొని కొంతమంది అయినా వండుకునేలాగా వస్తే కొన్ని సరుకులు తెచ్చుకున్నా చాలండి, వండుకొని తినచ్చు. చాలా బాగుందండి. ఇదిగోండి మీరు కూడా చూడండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక కామెంట్ మాత్రం మర్చిపోకండి. హర్ హర్ మహాదేవ్ శంభో శంకర. నమస్తే.
ఈ కోట్ల మంది స్నానం చేసినా కూడా పారుతున్నాయి కాబట్టి క్లీన్ అవుతున్నాయి చూడు, అవి పారుతున్నాయి చూడండి నీళ్లు.
అది చూడు అటు వెళ్ళిపోతున్నాయి, అటు మంచిగా కనపడుతున్నాయి. కుంభమేళ స్థానానికి వెళ్తున్నాం. హరహర్ మహాదేవ శంభో శంకర.
శంభో శంకర,
త్రివేణి సంగమం దగ్గర స్నానం చేసాం ఇప్పుడే.
గంగా మాతాకి జై.
జై హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
బాబాయ్ ఫోన్ చేస్తాను, వీడియో కాల్ చేస్తాను.
ఎంత బాగా డెకరేషన్ చూడు.
అగో అదే
అయోధ్య సెట్టింగేనా?
అనుకుంటా, ఇది అనుకుంటా కాదు.
ఆ సెట్టింగ్ అంతా సెట్టింగే అంత వేసిండా అన్న?
ఉమ్.
అమ్మో. అది నిజం.
దేవుడి గుడికి కొలను.
అక్షరధామ్ అక్షరధామ్.
ఇది ఒక సెట్టింగ్.
సెట్టింగ్ కాదు.
ఇది ఏదో ఉంటుంది, ఏదో
ఇది అయోధ్య సెట్టింగ్ ఇదేనేమోరా.
కాదు కాదు, అది అయోధ్యది కాదు, వేరే గుడి ఉంటుంది, అది రాసి ఉంటుంది. అన్ని చార్ధాములు గీడధాములు అన్నీ ఉంటాయి.
అయితే మనం ఏంటంటే చీకట్లో బాగా కనపడుతుంది కదా.
రేపు
అబ్బా
వావ్,
నంది అగో అదేమో, అది అదేంది అమర్నాథ్.
బాగుంది. ఏది?
ఓ ఇటు వా, ఇటు.
అమర్నాథ్ టెంపుల్, అదే ఆ మోడల్ కట్టారు అన్నీ. అబ్బా టెంపుల్ సిటీ చాలా బాగుంది.
అబ్బ రేపు వీళ్ళకి చూపెట్టాలక్క.
అవును, ఇక్కడ ఫుడ్ బాగోదండి అస్సలు. ఒక్క పూట తిన్నాం రాత్రి, అసలు ఎంత ఘోరంగా, అసలు చప్పగా ఇంతింత మెతుకులు, అసలు బాగోలే. అందుకే కొంత ఈ కిచెన్ ఇచ్చారు, మేమే వండుకుంటున్నాం. ఇది చూడండి ఎంత ఉందో వంకాయ ఇక్కడ, పావు కేజీ ఉంటుందేమో.
పావు కేజీ ఉంటుంది.
రూపాయల వంకాయ కాయ, వంకాయ కాయ పది రూపాయలు ఎన్ని వచ్చినాయి చూడండి, అరకిలో ఉంటుంది కావచ్చు కాయ. మామిడికాయ వంకాయ కర్రీ చేస్తున్నాం.
చిన్న మగ్గుతాయి మరి.
మామిడికాయలు దీంట్లో వేస్తాం, వంకాయ మామిడికాయ కర్రీ, వంకాయ మామిడికాయ కూర కంప్లీట్. టీ పెట్టుకున్నామండి, టీ కూడా అయింది. మిల్ మేకర్ టమాటా అయిపోయింది. అసలు భలే పెట్టారక్క సుజాత.
నన్ను చూడట్లేదు కళ్ళు.
ఈరోజు మార్నింగ్ కూడా ఫుల్ ట్రాఫిక్,
నిన్న ఇటేనా వెళ్ళింది?
పిన్ని గారు
కదలడానికి ఒక కిలోమీటర్ కూడా మూడు నాలుగు గంటలు పడుతుంది. ఇది అరైల్ ఘాట్ దగ్గర, త్రివేణి సంగమం దగ్గర. పైనుంచి బ్రిడ్జి మించి నడుచుకుంటూ వస్తూనే ఉన్నారు ఇంకా జనం. అమ్మ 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 ఏం జనం.
క్యాన్లు ఉన్నాయి, ఇంత ఇంత క్యాన్లు ఉన్నాయి. క్యాన్లు ఒకటి ఒకటి ఒకటి. నిన్న వచ్చింది ప్లేస్.
మళ్ళా
నిన్న మనం మళ్ళా పాడు.
శివ గంగాధరా హర హర బోలే నమః శివాయ.
చాలా హ్యాపీగా ఉన్నది. ప్రయాగ్రాజ్ మొత్తం తిరిగి చూస్తున్నాం.
ఇగో అగోడాలు అగాడాలు ఇది. అబ్బా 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 అబ్బా, ఏం జనం. హర హర మహాదేవ శంభో శంకర. అంతేనా? గంగాధర హంస గంగాధర కుంభమేళా. వామ్మో, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. వామ్మో, నెల రోజుల నుంచి టీవీలో చూసి ఇక్కడ ఆ అయితాంది. ఆ చూసి జనాలను. హర హర మహాదేవ్ ఓ శంకర. లక్షల కోట్ల మంది ఉన్నారండి చుట్టూరు. అసలు ఇంతమంది జనాన్ని చూస్తుంటే అసలు కళ్ళెమ్మ నీళ్ళు వస్తున్నాయి అట్లున్నారు. చూడండి అక్కడ అటువైపు కూడా చిన్న చుక్కల్లాగా. శివ అదిగో చూడ, ముందు చూడు. అందరూ పోదాం.
అర్థమవుతున్నాయి, మీరు కూడా చూడండి.
త్రివేణి సంగమం ఘాటు దగ్గరకు వచ్చామండి. చూడండి, లక్షల మంది, కోట్ల మంది ఉన్నారండి స్నానం. అసలు ఎంత హ్యాపీగా ఉందో, అసలు ఇక్కడ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉందో. త్రివేణి సంగమం దగ్గర బ్లాక్ అండ్ వైట్ రెండు సంగమాలు కలిసినాయి.
చూడండి.
మీకు కనబడుతుంటాయి చూడండి, రెండు కలర్స్ కనబడుతున్నాయి, రెండు కలర్స్ కనబడుతున్నాయి చూడండి. అటు ఇగో వీళ్ళందరూ ఒక తాడు కట్టుకొని తాడు సహాయంతో పోతున్నారు, పిల్లలతోని తాడు కట్టుకొని.
బోట్ ఎక్కడానికి వెళ్తున్నామండి.
బోట్కి వెళ్తున్నాం, బోట్
బోట్కి వెళ్తున్నాం. సిక్స్ మెంబర్స్ కి ట్వంటీ.
మళ్ళీ అందరం కలిసి బోట్కి వెళ్తున్నామండి. బోట్ త్రివేణి సంగమం అంతా తిరగడానికి తప్పిపోతామేమో అని ఇట్లా కట్టుకున్నాం. తోటికోడళ్ళ మగపిల్లలు అంటే వెళ్తున్నారు, మేమిద్దరం ఉన్నాం కదా అని ఇట్లా కట్టుకున్నాం. సంతోషంగా ఉంది. చెప్పు, నీకు నీకెట్లా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది.
అసలు మాటలు రావట్లే,
ఒళ్ళ మాటలు రావట్లేదు, ఒళ్ళంతా ఎట్లా అయిపోయి
గుడ్ మామ్స్.
ఏడుపు వస్తుంది ఈ కోట్ల జనాన్ని చూసేసరికి.
ఏడుపు వచ్చినట్లు అయిపోతుంది ఇదంతా చూస్తా ఉంటే.
చాలా అదృష్టం అండి, మా పిల్లలు తీసుకొచ్చినందుకు చాలా నాకు హ్యాపీగా ఉంది. అదంతా మరి టీ ఎక్కడెక్కడ స్క్రీన్స్ పెట్టేశారు,
త్రివేణి సంగమం.
టీవీలో కనిపిస్తానే.
ఇవన్నీ చేసినాయి.
అరే జల్దీ ఆవ్.
మా రెండో స్నానం కూడా ఈ రోజు కూడా అయిందండి. నిన్న రాత్రి చేసాం, మళ్ళీ ఇప్పుడు కూడా చేసాం. అంటే నేను తీసేటప్పుడు షూట్ చేయలేదు. పిల్లలు హెలికాప్టర్ రైడ్ అని తిప్పడానికి తిరగడానికి వెళ్ళారు. ఇంక అందుకని ఇక ఇప్పుడే వచ్చిర్రు. మేము స్నానం చేసి మళ్ళీ త్రివేణి సంగమంలో స్నానం చేసి వచ్చి రెడీ అయ్యి కూర్చున్నామండి. ఇప్పుడు వారణాసి బయలుదేరుతున్నామండి. నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు తలుచుకుంటే ఆ సంతోషం నాకు దుఃఖంలో వచ్చినట్టు అనిపిస్తుంది. నాకు అంత నేను అనుకున్న కోరిక నెరవేరింది. మళ్ళీ కాశీ దర్శనం కూడా వెళ్తున్నాం. నాకు చాలా సంతోషం అనిపించిందండి. మీకు కూడా అన్నీ చూపిస్తానండి. నా నేను చూసేవన్నీ మీకు చూపిస్తా.
నీ ట్రాన్స్పోర్ట్ దొరుకుతాయి కదా.
కాశీకి బయలుదేరుతున్నాం, వారణాసి.
ఆ.